ఫస్ట్ రాసి. కమ్మని వస్తుంది.
పట్టించుకోని అధికారులను.
అందరికి ఉండదు అక్క, నీ అంత తెలియదు కానీ అందరు ఉండాలా? ఒకళ్ళు అయిన వాళ్ళు ఒకళ్ళు అయితే చాలు.
మా పిల్లలు ఉన్నారు, రోగాలు వస్తాయి.
మీ జాగా ఏం కబ్జా చేస్తలేరు.
ఇది ఇటు నార్సింగి కాదు, ఇటు చేగుంట కాదు, వీళ్ళు నలిగిపోతుర్రు ఇలా.
బాత్రూమ్ కనిపిస్తుంది.
చూపిస్తున్నట్టు.
ఘోరం ఉండటానికి కూడా దోమలు అయితే మమ్మల్ని బతకనిస్తలేవు.
తున్నాయి నీళ్ళు, ఎంత మట్టి నీళ్ళు కడప దాటుతున్నాయి. నీళ్ళు అక్కడికి వెళ్ళి వరద. మాకు బట్టలు పిండనీకి ఇబ్బంది ఉన్నాయి. నీళ్ళు నల్ల నీళ్ళు లేవు. స్నానం చేసేదానికి ఒక బాత్రూమ్ ఇచ్చిరేమో, బాత్రూమ్కు బాత్రూమ్ పోతాం, స్నానంకు లేవు, ఏం లేవు సార్. మోరీలు లేవు, మోరీలు సాఫ్ చేస్తున్నారు. ఓట్లు వేయి, ఓట్లు వేయమన్నారు, అయిపోయింది. ఓట్లు దాటినాయి, మేము ఎలకలు పట్టుకున్నాం, అయిపోయింది. మేము చేపిస్తాం, మేము చేపిస్తాం, రోడ్ చేపిస్తాము, అన్నీ చేపిస్తాం అని అయిపోయింది. బోడ దాటినాక బోడ మళ్ళీ అన్నారు. మాకు ఇబ్బంది ఎట్టుందో చూడు, బాజారు ఉందా, మాకు ఒక రోడ్ ఉందా? ఊళ్ళో ఎట చేసిండ్రు, పట్నం చేసిర్రు ఊళ్ళే. మా పల్లెల మా ఒడ్డె కాళ్ళే ఏముంది చూడు, మా ఒడ్డె కాళ్ళే ఏమన్నా ఉందా? అంత దుమ్ము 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 ఉంది. అందరు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, మేము చేపిస్తాం, మేము చేపిస్తాం, అయిపోయింది.
నీ బాగా చెప్పు రాపోరి.
మోరీలు ఇబ్బంది. ఆ వర్షం వస్తే ఆ గుట్ట మీకు రుక్కు వస్తుంది, ఇండ్లలోకి వస్తాయి. సగం కడపలు నిండినాయి మొన్న. ఇక పిల్లలకి ఇబ్బందే ఉంది, ఇక చిన్న అందరికి ఇబ్బందే ఉంది. ఏదన్నా నిలబడి మాట్లాడదామంటే ఇగో గిట్లనే గలీదు, ఏడైనా గలీదు. ఆ సూపులకు ముత్యమంత నాలుగు నాలుగు రింగులేసి ఆ బాత్రూమ్లు కట్టించిండు. అది ఇట్లా అంటే అది కింద పడుతుంది. ఇప్పుడు కాలుతో ఇట్లా అంటే కింద పడుతుంది. అంత పని ఆపత్తి ఆ బాత్రూంలోనే. మాకు చేసింది ఏం లేదు. రోడ్లు సక్కలు, మోర్లు సక్కలు. నేను ఈడ పుట్టి ఇన్నే పెరిగిన, ఇంత నేను ఇగో ఇంత ఈడికి వచ్చిన. కానీ ఒకటి పింఛన్లు మాత్రం ఇస్తారు. ఆ వాళ్ళు అన్నారు, ఆడు ఆడు ఆడి నంబర్ కాడు అన్నాడు నర్సింగ్. ఇంకుడు గుంతలు చేసుకోన్నట, మాకు రోళ్ళు రావట, రోళ్ళు వచ్చేంత మోరీలు వచ్చేంత జాగా లేదట. ఇంకుడు గుంతలు చేసుకో అంటే గిన్నెలో ఏ ఇంకుడు గుంతలు ఎట్లా చేసుకోవాలి? ఈ జాగా అంత ఎటు పోయింది? రోడ్డు 30 ఫీట్లు, మీ ఇంతకంటే ఎక్కువ ఉందా ఊళ్ళో రోడ్డు? 30 ఫీట్ల రోడ్ అయితే వేస్తా, లేకుంటే లేదు. నీకు లారీ సిమెంట్ ఇస్తాడంటాడు ఈ మరి. లారీ సిమెంట్ ఎందుకు మాకు ఇచ్చుడు?
ఆ?
ఎవరన్నారు?
చెప్పుకుంటారా? చెప్పుకోపోరి. లార్జ్ సిమెంట్ ఇస్తాము, నువ్వు 30 ఫీట్ల రోడ్ ఇస్తావా ఇయ్యవా?
ఎవరన్నారమ్మా?
కృష్ణారెడ్డి.
ఇంకింతకంటే ఎక్కువ ఏమిస్తారు?
ఇంతకంటే ఎక్కువ పడుతుందా రోడ్డు? దాని కిందకెళ్ళి మోరు చేరుతీరి. ఇంకా అంతకు మేము రోడ్డు ఇవ్వకపోతే మమ్మల్ని అడుగురు.
తిని తిని రాజగోడ
దేవాలయ కాడికి రోడ్డు ఇచ్చినాము.
గోవింద అవుతాడు.
మా అయ్య అవ్వ సంపాదించిన భూమి దేవాలయ కాడికి సంపాదించి ఇచ్చినాము అట్లా కూడా అన్నాడు. ఏ మా అవ్వ మా అయ్య 10 సార్లు కొట్లాడినా కానీ నీకు చీర రాయికి కాయ పైసలు అన్నాడు. మాకేమన్నా బిడ్డ కాళ్ళు లేని వాళ్ళకు, కన్ను లేని వాళ్ళు కన్నాను. మా వాళ్ళు అడిగితే కూడా నీకు చీర రాయికే కానీ అన్నాడు. అని నా వాడే నవ్వుస్తుండు ఎద్దుకెద్దు. రెండు సార్లు సర్పంచ్ అయ్యిండు, అవి గంతే ఉండు, ఆయన పరకతి గంతే ఉంది.
సొంత భూమి మాది ఇది.
సొంత భూమి ఇది మాది, మా అయ్య మా అవ్వ సంపాదించిన భూమి.
లేక దేని కాడికి ఇచ్చినాం?
అవును.
ఆయన చనిపోయిండు. చనిపోతే రోడ్లు శాంక్షన్ చేసిండు, చేపియాలి తర్వాత చేపియలేదు. మేము అవన్నీ బాధలు చూపించుకున్నాం. మాకు మోరీలు కావాలని, చిన్నపిల్లలు ఉన్నారని, రోగాలు వస్తాయని మాకు తెలుసు కదా. చిన్నపిల్లలు ఉన్నారు తెలియదా? వాళ్ళకి రోగాలు రావ, దోమలాలి. మేము ఎంతగానో అంటాము, వచ్చినప్పుడల్లా బతిలాడతాము. ఓట్లు వేయించుకుంటారు, కథము పోతారు.
అయిపోయి అంగడి
ఎవరు చేస్తారు? అవసరం ఉన్నంత సేపు ఈడ ఉంటారు, తర్వాత ఎవరు చేస్తారు? చేస్తామని చెప్తారు, ఎవరు రారు ఇక్కడికి. మాకు మోరీలు ఎంత గలీజుందో చూడుర్రి, అక్కడ పోయి చూసిర్రు కదా ఎట్లుందో. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, మాకు రాబోయే కాలం ఎట్లుంటది?
జరిపోతులక్క పాములు
పాములు అటు ఇటు పాములు వస్తాయి, అన్నీ వస్తాయి. మేము ఎంత ఇబ్బంది పడాలి. ఆడ బస్సు కూడా ఆగదు, కాలు మొక్కు అంటే గాడ పోయి ఆపుతాడు, మధ్యలో పోయి ఆపుతాడు ఎవడైనా బస్సు. మాకు బస్సు అని కూడా వేపియాలి. ఈడ. చాలా మంది వచ్చారు, వాళ్ళకి జీవన్కి చెప్పినాం, వార్డు నంబర్కి అయినా కూడా చెప్పినాం.
నంబర్ జీవను.
ఆడ బస్ స్టాప్ వేపిమని. శాతగాని వాళ్ళు ఉంటారు, శాతనైన వాళ్ళు ఉంటారు. బస్సు ఆపమంటే కాలు మొక్కంటే కూడా ఆపరా బస్సు?
డోర్ పెట్టుకుంటాడు వెళ్ళాడు.
బస్సు అనేపి ఆపుతామని అంటారు. వచ్చి వస్తారు, ఓట్ల కోసం మాట్లాడతారు, వెళ్ళిపోతారు. మా అవసరం తీసుకుంటారు. మా అవసరం చూడరా? చూడాలి కదా మా అవసరం కూడా. మాకు మోరీ లేక రోలు లేక ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత గలీజుగుంది ఇది, అంత ఎంత గలీజుగుంది. చిన్నపిల్లలు ఉంటారు, తిరుగుతారు, పాములు ఉంటాయి, ఏమన్నా ఉంటాయి. ఎవరు చేస్తారు చెప్పు?